Praise the lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఒక చిన్న వాక్య సందేశాన్ని మనం విందాం. అపోస్తల కార్యము పన్నెండో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుతున్నాను, శ్రద్ధగా విందాం. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. దేవుడి మాటల ద్వారా మనందరితో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, గమనించండి, ఇక్కడ సందర్భాన్ని కనుక మనం చూసినట్లయితే యాకోబును ఖడ్గంతో చంపేశారు. యాకోబును ఖడ్గంతో నరికి చంపేశారు. సంఘమంతా గలిబిలి వాతావరణం ఏర్పడ్డది. భక్తులను పట్టుకొని హింసాపూరితంగా చంపటము, గందరగోళ పరిస్థితులు చేయటం ప్రారంభించారు. అలాంటి సందర్భంలో పేతురును కూడా పట్టుకొని చెరసాల్లో తీసుకువెళ్ళి వేశారు. వేసిన తర్వాత పేతురు చెరసాల్లో ఉన్నాడు. అప్పుడు సంఘమంతా కూడా కలిసి అత్యాసక్తితో పేతురు కోసం ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. ఈరోజు నేను చెప్పేటువంటి విషయం ఏమిటి అంటే, పేతురు చెరసాల్లో పడినప్పుడు సంఘము నిద్రపోలేదు. పోతే పోయాళ్లే మనకెందుకు అనుకోలేదు. పేతురు విషయమై సంఘం అంతా కూడా కలిసి ఈ పరిస్థితుల్లో మనం కలిసి ప్రార్థించాలి. ఎందుకంటే మన నాయకుడు, మనల్ని నడిపించే నాయకుడు చెరసాల పాలయ్యాడు. మనకి ప్రభు మార్గాన్ని చూపించేవాడు, ప్రభు యొక్క అనుభవాలు మనతో పంచుకునేవాడు, ప్రభు చిత్తమేంటో మనకు తెలియపరుస్తూ మనల్ని ఆధ్యాత్మికంగా నడిపిస్తున్నటువంటి నాయకుడు చెరసాల పాలయ్యాడు. కాబట్టి మనం ఆ నాయకుని కొరకు మనం ప్రార్థించాలి అని చెప్పి అందరూ కూడా సంఘం అంతా కూడా కలిసి ప్రార్థించటం మొదలుపెట్టారండి. ఈ విషయాన్ని నేను ఎందుకు చెబుతున్నాను అంటే, నేటి సమాజంలో కనుక గమనించినట్లయితే చాలామంది విశ్వాసులు ఈ విధమైనటువంటి ఆసక్తిని కనపరచట్లేదు. చాలామంది సేవకులు బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే సేవకుడు కష్టపడి పరిచర్య చేస్తూ ఉంటాడు, ప్రాణాలకు తెగించి కొంతమంది ఉద్యోగాలు మానేసి, వారు చేసేటువంటి వ్యాపారాలు మానేసి దేవుని పిలుపును, దేవుని చిత్తాన్ని గ్రహించి దేవుని సేవలోకి వస్తారు. వచ్చి వాళ్ళు సేవ చేస్తుంటారు, యథార్థంగా కష్టపడి సేవ చేస్తూ ఉంటే కొంతమంది సంఘస్థులు, సంఘ విశ్వాసులు ఎలా ఉంటారంటే ఆ సేవకుల్ని పట్టించుకోరు, ఆ సేవకుల కష్టాన్ని చూడరు, వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి ఆత్మల భారాన్ని చూడరు. కేవలం ఆదివారం వచ్చి ఆదివారం వెళ్ళిపోయే విధంగా కొన్ని సంఘాలు ఉంటాయి. దీన్ని బట్టి చాలామంది సేవకులు బాధపడుతూ, చాలామందితో సేవకులు సేవకులు కలుసుకున్నప్పుడు వారిలో ఉన్నటువంటి బాధను వెల్లడి చేస్తూ ఉంటారు. మా సంఘంలో విశ్వాసులు ఉన్నారు కానీ బాధ్యతగా లేరు, బాధ్యతగా వ్యవహరించట్లేదు అని బాధపడుతుంటారు. ఈరోజు నేను తెలియపరుస్తున్నటువంటి మాట ఏమిటి అంటే, ఒకవేళ నువ్వు వింటున్నటువంటి నువ్వు విశ్వాసివి కావచ్చు, లేకపోతే పరిచారకుడు కావచ్చు. నిన్ను ఒక సంఘంలో దేవుడు చేర్చాడు అంటే ఆ సంఘంలో నాయకుడి దగ్గర అణిగిమణిగి ఉండి చక్కగా ఉపదేశం పొందుకుంటూ జీవితాన్ని కట్టుకుంటూ దైవజనుడి ద్వారా వచ్చేటువంటి ఉపదేశాన్ని మనం స్వీకరిస్తూ ఆ నాయకునికి ప్రోత్సాహకరంగా విశ్వాసి ఉన్నట్లయితే ఆ నాయకుడు ఇంకా సేవ చేయగలుగుతాడు, అనేక మంది ఆత్మలను పట్టుకోగలుగుతాడు, సంఘం కొరకు ప్రయాసపడగలుగుతాడు. చాలామంది సేవకుల్లో నిరుత్సాహం ఎందుకు వస్తుంది అంటే, కొన్ని చోట్లయితే విశ్వాసులు అసలు పట్టించుకోరండి. ఆ సేవకుడే వెళ్ళి, సేవకురాలు వెళ్ళి సంఘంలో ఉన్నటువంటి పరిస్థితులు వారే ఊడ్చుకోవాలి, వాళ్ళే ఆదివారానికి సంఘాన్ని శుభ్రపరుచుకోవాలి, వారే మైకులు పెట్టుకోవాలి. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఉన్నటువంటి వారికి బాధ్యత తెలియకపోవటం వల్ల, నాయకుల యొక్క విలువ తెలియకపోవటం వల్ల చాలామంది సంఘస్థులు అలా ఉండిపోతున్నారు. నేను చెప్పేటువంటి మాట ఏమిటి అంటే బాగా గమనించండి. దేవుడు ఒక సంఘంలో నీకు ఒక పని నియమించాడంటే ఆ పనిలో నమ్మకత్వాన్ని కనపరచాలి. నువ్వెంత నమ్మకత్వాన్ని అయితే నాయకుడి దగ్గర సంఘంలో నువ్వు కనపరుస్తావో దేవుడు ఆ నమ్మకత్వాన్ని బట్టి నువ్వు చేసే పనులన్నీ కూడా దేవుడు వర్ధిల్ల చేస్తాడు. నీకు విలువైనటువంటి పని, అందరికీ దొరికేటువంటి పని కాదు. సంఘంలో ఒక చిన్న పరిచర్య దొరికిందంటే ఆ పరిచర్యను ప్రేమించి నువ్వు చేస్తే దేవుడు దాన్ని బట్టి నిన్ను ఆశీర్వదిస్తాడు. అంతేకాదు, సేవకుల పట్ల కూడా బాధ్యత కలిగి మన నాయకుడు ఆత్మల కోసం కష్టపడుతున్నాడు, ప్రయాసపడుతున్నాడు, మనం సహకరిద్దాం, మనం వెన్నంటి ఉందాం, దైవజనుడికి తోడుగా ఉంటే ఇంకా దైవజనుడు గొప్పగా పరిచర్య చేస్తాడు, అనేక ఆత్మలు రక్షణలోకి వస్తారు, అనేక మంది జీవితాలు కట్టబడతాయి అని చెప్పి విశ్వాసి ఆలోచించి దైవ సేవకునికి ఏ విధంగా సహాయపడగలరో ఆ విధంగా సహాయపడగలిగితే ఖచ్చితంగా అన్ని సంఘాలు దీవించబడతాయండి. ఈరోజు నేను చెప్పేటువంటి మాట ఏంటంటే, తండ్రి సన్నిధి పరిచర్యలో దైవజనుడు షాలేం రాజన్న కొంతమంది ఈ విషయాన్ని చెబుతుంటే మనుషులను గణపరుస్తున్నారు ఎందుకని చెప్పి కామెంట్స్ చేస్తూ ఉంటారు. మనుషులను గణపరచటం కాదు, దేవుడిచ్చిన జ్ఞానంతో నడిపించబడితే ఖచ్చితంగా దేవుడు ఆ పరిచర్యను గణపరుస్తాడు. అది గమనించండి.
మనుషుల్ని మనం గణపరచటం కాదు, దేవుడే ప్రత్యేకంగా మనం గణపరిచేదే ఉంది. ఆల్రెడీ దేవుడు గణపరిచాడు. రాష్ట్రాలు దాటింది, దేశాలకు కూడా దేవుడు దైవజనుడిని గణపరిచి తీసుకెళ్తున్నాడు. మనుషులు గణపరిచేదే ఉంది అక్కడ. కాబట్టి గమనించండి, ఆ విధానాలన్నీ, విధి విధానాలన్నీ కూడా దైవజనుడు మాకు చెప్పినప్పుడు మేము కూడా మేము వెళ్ళినటువంటి ప్రాంతాల్లో ఆ విధంగా పరిచర్యను, నమ్మకత్వాన్ని, దేవుని సేవ విలువను తెలియపరిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఆ కోణంలో నడిపించినప్పుడు ఈరోజు చాలామంది నమ్మకమైన సహకారులుగా ఉండి సేవకు సిద్ధపడుతూ దేవుని పరిచర్యలో ఉన్నారు. ఎంతగానో సహకారంగా ముందుగా దేవుని పనికొండి అనేక మంది బిడ్డలు తయారయ్యారు. ఈరోజు నేను చేస్తున్నటువంటి ప్రాంతాల్లో కూడా దేవుడు ఒక ఉజ్జీవాన్ని తీసుకొని రాగలుగుతున్నాడు. దానికి కారణం ఏంటంటే పెద్దలు చెప్పినటువంటి సలహాలు పాటించి, మనకు పూర్వం భక్తులు ఉన్నారు కదండి, భక్త సింగ్ గారు కానీ, ఏసన్న గారు కానీ, చాలామంది భక్తులు వాళ్ళ జీవితాలు మనం చూసినప్పుడు వాళ్ళ భక్తి జీవితం, వాళ్ళు ఎలా పరిచర్యలు చేశారో గమనించుకొని అడుగులు వేస్తే ఖచ్చితంగా మనం లోటుపాట్లు మనకు అర్థమవుతాయి. కొంతమంది సరి చేసుకోవటానికి ఇష్టపడరు. ఏదైనా విషయాన్ని మనం తెలియపరిస్తే ఆ మాటలకు మనం కూడా ఇలా ప్రయాణం చేస్తే బాగుంటుంది, దేవుని పాదాలు ఆశ్రయించి దేవుని దగ్గర కనిపెట్టుకొని అడుగులు వేస్తే ఆశీర్వదించబడతామని ఆలోచన చేయరు. కానీ విమర్శ కోణంలో వెళ్తుంటారు. వాళ్ళు ఎప్పటికీ ఆశీర్వదించబడలేరు. కాబట్టి దైవజనులు, పెద్దలు చెప్పినటువంటి విషయాలు మేము స్వీకరించి అడుగులు వేసినప్పుడు మా పరిచర్యలో మేము ఫలాలు చూడగలుగుతున్నాం, ఆత్మల రక్షణ కార్యాన్ని చూడగలుగుతున్నాం. కాబట్టి దైవజనులు కానీ, పరిచారకులు కానీ, విశ్వాసులు కానీ అందరూ గమనించండి. ఈ విషయాలు గుర్తుపట్టి విశ్వాసులైతే దైవజనుడికి సహకారంగా ఉండి మీరు చేస్తున్నటువంటి ప్రాంతంలో విమర్శ కోణంలో చూడొద్దండి. అందరూ ఏ పొద్దు కూడా విమర్శ విమర్శ విమర్శలు దీనికి అలవాటు పడ్డారు. మనలో లోపాలుంటే మొదట దిద్దుకోవాలి, ఎదుటివారిని విమర్శించటం కాదు. నేను విమర్శ కోణంలో మీకు చెప్పట్లా, పరిచర్య యొక్క రహస్యం ఎదుగుదలకు కారణం అయ్యేటువంటి విషయాలు మీకు చెప్తున్నా. కాబట్టి మనలో ఏదైనా లోటుపాట్లు ఉంటే దేవుని పాదాల దగ్గర సరి చేసుకొని పరిచర్యను ముందుకు తీసుకెళ్లాలంటే విశ్వాసులందరూ కూడా కలిసి సహకరించాలి, నమ్మకమైన సహకారులు కావాలి. దైవజనులు స్వేచ్ఛగా వాక్యాన్ని ప్రకటించడానికి వారికి మంచి సమయాన్ని ఇచ్చి సంఘం కొరకు ప్రార్థించడానికి దైవజనుడికి సమయాన్ని ఇవ్వాలి. అలాగే దైవజనుడు ఇబ్బందుల్లో, సమస్యల్లో సువార్త పరిచర్యకు వెళ్ళేటప్పుడు సంఘం ఆ దైవజనుడి కొరకు ప్రార్థించాలి. ఖచ్చితంగా ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయాలి. దైవజనుడు సంఘం కొరకు చేస్తాడు, సంఘం దైవజనుడి కోసం చేయాలి. ఇద్దరు కలిసి నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించాలి. ఎప్పుడైతే ఈ రకమైన ప్రార్థన జరుగుతుందో సంఘాలు నూతన ఆత్మలు చేర్చబడతారు, నశించిపోతున్న ఆత్మలు రక్షణలోకి వస్తారు. కాబట్టి నాయకుడు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, సమస్యల్లో ఉన్నప్పుడు సంఘం చేయాల్సిన పని ప్రార్థన. ఎప్పుడైతే ఈ ప్రార్థన చేస్తారో బంధకాల నుంచి విడిపించబడతారు. పేతురు అలాగే సంఘం ప్రార్థించినప్పుడు దేవదూత వచ్చి పేతురును విడిపించి ఆ చెరసాల్లో హాయిగా నిద్రపోతుంటాడు. చెరసాల్లో దూత తీసుకుని వచ్చి ఆ గేట్లన్నీ తెరవబడతాయి. పేతురు కల అనుకుంటాడు. బయటకు తీసుకొచ్చి రోడ్డు మీద వదిలిపెట్టిన తర్వాత అప్పుడు మెలకు వస్తుంది, స్పృహ వస్తుంది, అప్పుడు చూడగలుగుతాడు. అప్పుడు వరకు కల అనుకుంటాడు. ఎప్పుడైతే ఆ సంఘం దగ్గరికి వెళ్తాడో వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తున్న స్థలానికి, వాళ్ళందరికంటే కూడా చిన్నది రోదే అనే చిన్నది పేతురును చూసి ఆశ్చర్యపడి వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా ఆశ్చర్యపోతారు పేతురు రావటాన్ని చూసి. ఇదంతా ఎలా జరిగింది అంటే మొదట దేవుడు, తర్వాత సంఘం యొక్క ఆసక్తితో కూడినటువంటి ప్రార్థన. ఈ ప్రార్థన జరిగినప్పుడు బంధకాల్లో నుంచి విడిపించబడ్డాడు పేతురు. ఈరోజు మీరు ఎవరిని వెంబడిస్తున్నారో, ఏ నాయకుడిని వెంబడిస్తున్నారో నాకు తెలియదు. నాయకుడి కోసం చేతులెత్తేటువంటి సంఘం కావాలి. ఆ సంఘాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు, ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ఈ మాటలు విన్న మీరు మీ నాయకుని కోసం, సంఘం కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం ప్రార్థించాలని ప్రభువు పేరట మీకు తెలియపరుస్తున్న. Praise the lord. అందరికీ వందనాలు.